Hi friends, welcome to my channel Venkatarao vlog. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే టాపిక్, చాలా మంది చాలా కుటుంబాల్లో ఏంటంటే వీళ్ళ వీళ్ళ వ్యత్యాసాలు, అంటే తల్లిదండ్రులు ఎలా ఉండాలి ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఏంటంటే ఇక్కడ విషయం ఫ్రెండ్స్ బాగా అర్థం చేసుకోండి. ఒక కుటుంబం అంటే కొంతమంది కీచులాడుకుంటూ ఉంటారు, కొంతమంది చాలా ఆనందంగా ఉంటారు. అసలు వీళ్ళని చూస్తే అబ్బా అనిపిస్తుంది. అయితే ఇక్కడ రెండు రెండు వ్యత్యాసాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పిల్లల్ని ఎలా చూడాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలని చెప్పి కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి తెలియదు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అంటే భార్యాభర్తలు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎలా ఉండాలి, చాలా అన్యోన్యంగా చక్కగా ఉండాలి. పిల్లల ముందు కొట్టుకోకుండా ఉండాలి, అరుచుకోకుండా ఉండాలి. అంటే వీళ్ళ ముందు ఈ తల్లిదండ్రులు కొట్టుకుంటూ ఉంటుంటే మా తల్లిదండ్రులు అంటే మేము ఎప్పుడు ఇట్టాగే కొట్టుకుంటారా అని చెప్పేసి వాళ్ళకి ఆ మైండ్లో అలా ఫిక్స్ అయిపోద్ది. దానివల్ల చాలా సమస్యలు ఎదురవుతాయి. కానీ ఈ విషయం నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే కొన్ని కుటుంబాలలో ఆర్థిక పరమైన ఇబ్బందులు, అంటే సరైన డబ్బు చేతికి రాక దానిలో టెన్షన్స్ పెరిగిపోయి భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకొని కీచులాడుకొని భర్త సంపాదన మీద బతికేవాళ్ళు, భార్య సంపాదన మీద బతికేవాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు. ఇందులో కొంతవరకు మనం వాళ్ళ గురించి కొన్ని కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బాగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ పద్ధతి ఏంటనేది దాని గురించి కొంచెం చిన్న చిన్న పాయింట్లుగా చెప్పుకుంటూ వస్తాను. ఫ్రెండ్స్, ఏంటంటే ఇక్కడ మన సమాజంలో ఒక్కటేనండి, పొరిగింటి వాళ్ళన్నా పక్కింటి వాళ్ళన్నా ఆ వీధిలో వాళ్ళన్నా ఎవరైనా సరే మనం పద్ధతిగా బతికాం అనుకుందాం. అంటే పద్ధతిగా ఉన్నారు వీళ్ళు, లక్షణంగా ఉన్నారు, పద్ధతిగా ఉన్నారు, ఒక పద్ధతి ప్రకారంగా ఒక సంసార పక్షంగా చక్కగా ఉన్నారు. వీళ్ళని చూసి ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు పద్ధతోళ్ళు, సరైన వాళ్ళు, మంచోళ్ళు అని చెప్పేసి మంచి బిరుదులు వస్తాయి. ఎందుకంటే మన నడవడి ఎట్టా ఉంటది. భార్యాభర్తలు అన్న తర్వాత ఏదన్నా మీకు చిన్న చిన్న కీచ అంటే చిన్న చిన్న గొడవలు సామాన్యం, అందరికీ ఉంటాయి ఇంట్లో చిన్న చిన్న విషయాలు, అవి పబ్లిక్ కావాల్సిన అవసరం లేదు. కొంతమంది అట్టా కాదు, ఏంటంటే పబ్లిక్ చేసుకుంటారు. నేను వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడతలేదు, నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు ఏంటంటే భార్యకి భర్త, భర్తకి భార్య చెప్పుకొని బాగా అండర్స్టాండింగ్, ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది వీళ్ళలో. వీళ్ళు ఒక సాంప్రదాయంగా ఒక సంసార పక్షం చక్కగా హ్యాపీగా సంతోషంగా బతుకుతారు. వీళ్ళ పిల్లలు కూడా అట్టగా ఉంటారు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే భార్య కొద్దిగా గొప్ప చదువుకుని ఉందనుకో కొంచెం జ్ఞానం కలిగి ఉంటది, అంటే తెలివితేటలు ఉంటాయి. అలాగే చదువు లేదనుకోండి కొంచెం యావరేజ్ గా ఉంటారు. అంటే ఇల్లు నడపాలంటే భార్య కూడా కాస్త కోస్త విద్య అనేది ఉందనుకో, ఆ అంటే ఈ భార్యకి విద్య ఉండాలి, ఇల్లు చక్కబెట్టుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భర్తను ఎలా చూసుకోవాలి, భర్తను బాగా చూసుకోవాలి. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు కానీ జ్ఞానం రాదు. విద్య ఉన్నంత మాత్రాన కొంతమంది జ్ఞానం రాదు. ఏంటంటే వీళ్ళకి అది ఒక రకమైన అపోహలు ఎక్కువ అయిపోతాయి.
మనం ఆయనతో అన్ని తెప్పించేసుకోవాలి, మనం అన్ని ఈ చేసుకోవాలి, నేనే గ్రేట్, నేనే టాప్ అనుకునే కొంతమంది కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం వదిలేద్దాం. ఏంటంటే అన్యోన్యంగా ఒక సంసార పక్షంగా ఉండాలి అంటే ఒక మనిషి అంటే ఇంటి యజమాని అంటే భార్య భర్తలు, భర్త బాగుండాలి అనుకుంటే భార్య సక్రమంగా ఉండి చక్కగా ఆయనతో నడబడి సక్రమంగా ఉండి, విద్య అనేది ఈ ఆడ మనిషికి కాస్త కోస్త ఉందనుకోండి, ఈ మగ మనిషికి ఏంటంటే అన్ని విజయాలేక అంటే ఏది చేసినా నా భార్య ఉందలే అనుకుంటాడు. ఎందుకంటే ఒక్కొక్క రకంగా ఏంటంటే కొంతమంది ఉండరట, సవ్యంగా ఉంటారు. అంటే చెప్పులో చెప్పు అంటే చెప్పులో కాలు వేసుకుని వచ్చేవాళ్ళలాగా ఉండాలి అంటారు. అంటే నడకలో నడక, మనం ముందు వెళ్తుంటుంటే వెనక భార్య వచ్చేటట్టుగా ఉండాలి, అంతేగాని అంత రివర్స్ గా ఉండకూడదు. నేను ఈ విషయం ఎందుకు మాట్లాడతానంటే ఎవరైనా ఎవరైనా సరే ఫ్రెండ్స్ పెళ్లి చేసుకున్న తర్వాత అత్యాశకు పోయి భర్తను కానీ భార్యను కానీ అర్థం చేసుకోండి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మీరు కలిసి ఉండేటట్టుగా చూడండి సాధ్యమైనంత వరకు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు తీసుకెళ్లేది చిట్ట చివరికి ఏమీ లేదు. అత్యాశతో అన్ని ఆక్యుపై చేసుకుంటే మీకే ఇబ్బంది. అలా చేయకూడదు. ఏంటంటే భార్య భర్తని గౌరవించాలి, అలాగే భర్త భార్యను కూడా గౌరవించుకుంటూ ఇద్దరు అన్యోన్యంగా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనుకోండి, ఆ ఇల్లు చాలా సుఖశాంతులతో ఒక లక్ష్మీదేవి కళతో ఇల్లంతా బాగుంటది. చూసే వాళ్ళకి కానీ వాళ్ళు కానీ వాళ్ళు పర్ఫెక్ట్ రా, వాళ్ళు టాప్ రా అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలా మంది మనకు చెప్పకపోయినా మన సొంతలో మన వీధిలో మన పక్క వాళ్ళు ఎవరైనా సరే అనుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, అలాగా మీరు పెళ్లి చేసుకున్న కొత్తలో అలాగే ఉండడానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. అత్యాశకు పోయి కొట్లాటేసుకొని గొడవలు పెట్టేసేసుకొని నేను ఇంత నేనంతా నేను ఇంత అని చెప్పేసి ఒకరి మీద ఒకరు మాటలు చెప్పేసుకుని దువ్వేసేసుకుని ఉంటే అది సంసారానికి కొంచెం భంగం కలిగిద్ది. ఫ్రెండ్స్, అందరూ అన్యోన్యంగా ఉండాలని చెప్పి నా చిన్న కోరిక. సరే ఫ్రెండ్స్, మరి ఇక్కడ బాగా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? బాగా లేని అంటే భార్యకి భర్త పడదు, భర్త అంటే భార్యకి పడదు. వీళ్ళిద్దరు ఏంటంటే భర్త పనికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, కొన్ని వ్యసనాలతో ఇంటికాడ కూర్చొని అతను వ్యసన పరుడు అయ్యి ఉండొచ్చు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పట్లో వరకు ఏంటంటే చాలా మంది ఏంటంటే భార్యలు బయటికి వెళ్ళి పని చేసుకుని రూపాయి పప్పాయి తీసుకొచ్చి ఇస్తే అది కూర్చొని తినే మగవాళ్ళు ఎక్కువ అయిపోయారు. అంటే అలా అంటున్నాను అనుకోబాకండి, మీరు కూడా కాస్త కోస్త పనిచేసి ఆ రూపాయి అనేది భార్యకి అంటే నా కుటుంబం అని చెప్పేసి నువ్వు అనుకొని ఆ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఎవరు కాపాడుకోవాలి? ఇంటి యజమాని భర్తగా, ఆ సంసారం చేసే భర్తగా అంటే అతనే అది తీసుకొని ఆ అంటే ఆ కష్ట నష్టాలని నెత్తి మీద వేసుకొని అతని భుజం మీద వేసుకొని నీ ఇల్లుని నీ కుటుంబాన్ని సుఖ సంతోషంతో నడుపుకోవాల్సిన బాధ్యత చాలా వరకు మగవాళ్ళకే ఎక్కువగా ఉంటది. తెచ్చిన భర్త తెచ్చిన సంపాదన, ఆ సంపాదన ఆగం చేయకోకుండా ఆ చీరలని అయ్యని ఇయ్యని కొనేసి తెచ్చిన డబ్బుని పాడు చేసేసి అంటే ఈ ఆడ మనిషి మొత్తం ఆగం చేస్తే ఆ ఇల్లు గొల్లైపోద్ది. అప్పుడు సమస్య స్టార్ట్ అయ్యింది. ఏంటంటే ఏనే కాదు ఏదో ఒకటి దుబ్బర అంటే పనికిరాని వస్తువులన్నీ కొనేసుకోండి. భర్త డబ్బు తీసుకొచ్చి ఇస్తాడు, భార్య ఏమో పనికిరాని వస్తువులు కొనేస్తే నేను కొనుక్కుంటే తప్పే ఉంది, నువ్వు ఏదన్నా చేయొచ్చు, నువ్వు తాగొచ్చా తిరగొచ్చా అని చెప్పేసి ఇవి మాట్లాడిద్ది, మాటకు మాట పెరిగిద్ది. ఆయన కూడా నేను తెచ్చిన సంపాదన ఇంట్లో వాడుకోమని చెప్పాక నేను చెప్పింది కరెంటు బిల్లు కట్టి లేకపోతే ఇంటి కట్టి ఇంట్లో సమస్య చూడని చెప్పేసి ఈ భర్త దుర్భాషలు ఆడుతా ఉండి ఈ గొడవలు పెరుగుతూ ఉండి వాళ్ళిద్దరి మధ్య అన్యత దూరం అయిపోద్ది. అంటే కొట్టేసుకుంటారు ఎక్కువగా. ఈ కొట్టేసుకోవడం, గొడవలు ఆడుకోవడం, తెల్లారా మళ్ళీ మామూలు అవటం, మళ్ళీ మధ్యలో ఎవరన్నా వెళ్తే వాళ్ళని కూడా తిట్టడం, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను ఏంటంటే మన సమాజంలో ఎక్కువగా ఏంటంటే చాలా వరకు ఆలోచన లేదు. అంటే మనం ఎలా ఉంటే పద్ధతిగా ఉంటుంది, ఇలా ఉంటే బాగా ఉంటుంది, మన జీవితం బాగుంటుంది, మన పిల్లల జీవితం బాగుంటుంది అని చెప్పేసి ఇళ్లలో కూర్చున్న మగవాళ్ళకి చాలా వరకు ఇలా అంటున్నానని మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదండి. మనం కష్టపడి పనిచేస్తేనే కదండి మన ఇల్లు నడిచేది, మనం కుటుంబం నడిచేది, మన పిల్లలు బాగుండేది, మన పిల్లల చదువులైనా భార్య అయినా సరే ఎవరైనా సరే ఆ కుటుంబాన్ని మనం నెత్తి మీద వేసుకొని మన భుజాల మీద వేసుకొని మనం చక్కగా నడపగలిగితే ఆ ఇల్లు సుఖశాంత అంటే సుఖశాంతులతో హ్యాపీగా సంతోషంగా ముందుకు నడుస్తుంది. అంతేగాని అదే పిల్లల ముందు మీరు కీచులాడుకుంటూ కొట్టాడుకుంటూ నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పేసి భార్య భర్తని, భర్త భార్య అని చెప్పేసి చిల్ల చిల్లర చేసి చిందర బందరగా చేసి ఎటు వస్తువులు అటు ఇసిరేసుకొని గోల గోల చేసి రాద్ధాంతం చేసి ఒక అర్ధరాత్రి పూట లేదు, ఒక టైం అని లేదు, ఏ టైం పడితే ఆ టైంలో గొడవలు చేసి చుట్టుపక్కల వాళ్ళకు కూడా అంటే వాళ్ళకి ఛీ అనేటట్టుగా చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. నా కళ్ళతో నేను చూశాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి, ఎలా అంటే అండర్స్టాండింగ్ అనేది లేదు. అంటే భర్త కరెక్ట్గా ఉండాలి, భార్య కరెక్ట్గా ఉండాలి. వీళ్ళిద్దరు కరెక్ట్గా ఉండగలిగితే ఆ జీవితం చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. దానికి తోడు వీళ్ళిద్దరు ఎప్పుడైతే సరైన మార్గంలో కరెక్ట్గా ఉంటారో పిల్లలు కూడా సక్రమంగా సరైన మార్గంలో ఉంటారని చెప్పి నా మనవి. నా మనవి ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, కీచులాడుకుంటూ దెబ్బలాడుకుంటుంటే పక్కనోడు చూస్తే ఎరేజ్గా రోతగా చండాలంగా ఉంటదని చెప్పి మీరు అందరికీ తెలియదా? ఎన్ని చూస్తున్నారు మీరు వీధిలో ఈ రోజు? చాలా చాలా చూస్తూనే ఉంటారు. ఈ చెప్పిన మాటల్లో ఒక్కటేనా లేదా అని చెప్పేసి మీరు నాకు కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే హ్యాపీగా సంతోషంగా మన కుటుంబంలో ఉండాలంటే ఒక్కటే మార్గం అండి, భార్యాభర్తలు అనేవాళ్ళు పర్ఫెక్ట్ గా ఉండాలి. భార్య భర్తకి చెప్పగలగాలి, భర్త భార్యకేమో నీ తప్పు ఇలాగ ఉంది అలా అని చెప్పేసి మీరిద్దరు అండర్స్టాండింగ్ అంటే మీ ఇద్దరు ఒకరికి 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 మాట్లాడుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలే తప్ప ప్రతిదానికి చిన్న విషయానికి కూడా బోధర్థం చేసి మా అమ్మాళ్ళను నువ్వు రానిట్లేదు, మా అక్కోళ్ళని రానిట్లేదు, మా చుట్టాలని రానిట్లేదు, మా వాళ్ళు ఎవరిని రానిట్లేదు, మీ వాళ్ళని రానిచ్చుకుంటాం, మీ వాళ్ళకే పెట్టుకుంటాం, మీ వాళ్ళే తింటారు, మీ వాళ్ళ మీరే సావు అది ఇది అని చెప్పేసి నెత్తి మీద పడేసి ఆడ మనిషి ఇటు మగ మనిషి ఏ మీ వాళ్ళు వచ్చి తినేటప్పుడు లేదా, మా వాళ్ళు వచ్చి తింటలేదా, మీది పెద్ద ఇదా, మా నాన్న రాణిస్తున్నావా, మా అమ్మని రాణిస్తున్నావా, మా తమ్ముని రాణిస్తున్నావా, మా వాళ్ళకి ఏమైనా పెట్టడానికి నీకు ఏమైనా పోయే కాలమా అని చెప్పేసి తిట్టేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి తిట్లు నేను రోజు చూస్తున్నాను, వింటున్నాను, నా తల నొప్పి వచ్చేస్తుంది. చెప్పి చెప్పి కూడా నాకు ఇంకా తల నొప్పి వస్తుంది. ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోలు ఎన్నో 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 ఇదే యూట్యూబ్లో చూసి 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 మీ కళ్ళు కూడా నొప్పులు వచ్చుంటే అయినా సరే మనసు మారిద్దా అంటే వీళ్ళిద్దరికీ మారదు, వీళ్ళు మారరు. ఎందుకంటే మార్పు అనేది సమాజంలో మన పుట్టుకతోనే రావాలి. ఒక సంసార పక్షంగా ఉండాలంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒక పద్ధతిగా అంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళని పెంచగలిగితే, ఆ తల్లిదండ్రులు పెంచగలిగితే ఆ పిల్లలు కూడా రేపు పెరిగి పెద్దయ్యి చాలా మంచి నడవడితో బతుకుతారని చెప్పేసి నా మనవి. అంతేగాని పిల్లల ముందు ఎప్పుడైనా కొట్టుకోవడం తిట్టుకోవడం చేస్తే ఆ మా నాన్న అంతేరా, మా అమ్మ ఇంతేరా, మా వాళ్ళు ఎప్పుడు ఇంతేరా అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. ఆ పిల్లలు మీద భారం అంటే ఇలాంటి దృష్టి పడి రేపు వాళ్ళు కూడా నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ పిల్లల ముందు కొట్టుకోకుండా, పిల్లల ముందు తిట్టుకోకుండా, మీరు మీకు ఏదైనా సమస్య వస్తే కూర్చొని సరిగ్గా మాట్లాడుకొని ఆ పరిష్కారం అంటే ఆ జరిగిన తప్పు ఏదో ఉందో తెలుసుకొని మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఒక పద్ధతిగా చక్కగా మళ్ళీ మీ సంసారాన్ని మొదలుపెట్టుకొని హ్యాపీగా మీ కుటుంబం ముందుకెళ్ళాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే కొట్టుకోవాల్సిన పని లేదు, ఒక మాటగా నిలబడండి, వినండి. ఒకవేళ వినలేదంటే రెండో రోజు అసలు కొంతమంది అది కూడా వినరు. ఎందుకంటే నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు అంటే నేను డైరెక్ట్గా చూశాను కూడా. సరే, దాని గురించి సరే పక్కన పెడదాం. ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా సరే పిల్లలు బాగుండాలి, నా సంసారం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు అనుకుంటే నిజంగా ఆ ఇల్లు హ్యాపీగా సంతోషంగా ఉంటదండి. అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది, తిట్టుకునే వాళ్ళకి మాత్రమే అంతసేపు నన్ను తిట్టుకోవడం తప్ప ఏమీ చేయలేరు. ఎందుకంటే ఈ తిట్టుకోవడం వల్ల ఉపయోగం లేదండి. ఏమైనా తీసుకెళ్తామా? అలాగని తీసుకెళ్ళాం. మనం బతుకున్నంత కాలం హ్యాపీగా సంతోషంగా ఉండాలి, మన కుటుంబం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలని చెప్పి మీరు ఎప్పటికీ కోరుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను చెప్తాను. మీరందరూ హ్యాపీగా ఉండాలి. కొట్లాట్లు గొడవలు వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. లాస్ట్కి చిట్ట చివరికి తలోమూల తలోమూల వెళ్ళిపోయి జీవితాన్ని నాశనం చేసుకుని రోడ్లు పాలవడం తప్ప ఏమీ లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే అలా ఉండకండి, హ్యాపీగా సంతోషంగా ఉండి అర్థం చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు ఒక పద్ధతి ప్రకారం ఒక లెక్క ప్రకారంగా అంటే ఒక సంసార పక్షంగా మీరు వెళ్ళగలిగితే ఆ వీధులనే కాదు మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రశంసలు పొందుతారు. భార్యాభర్తలు అంటే వీళ్ళురా, భార్యాభర్తలు అంటే వీళ్ళురా, ఇలా ఉండాలరా, ఇలా బతకాలరా, శబాష్రా అనేటట్టుగా మీరు ఉంటారని చెప్పి నా చిన్న మనవి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి సదా కోరుకుంటూ మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for me comment కోసం ఎదురు చూస్తూ ఉంటా. తిట్టుకోవద్దు ఫ్రెండ్స్, నన్ను తిట్టుకోవద్దు. బాయ్.